హీరోయిన్స్ అంటే అందాల చిరునామా. రోజురోజుకు మరింత గ్లామర్ పెంచుకుంటూ ప్రేక్షకులను కట్టిపడేస్తుంటారు. కానీ కొంతమంది హీరోయిన్స్ చిన్ననాటి ఫోటోలు చూస్తే షాక్ అవ్వాల్సిందే. అప్పటి సింపుల్ లుక్స్ నుంచి ఇప్పటి ఎక్స్ట్రాడినరీ బ్యూటీ వరకు వచ్చిన మార్పులు చూస్తే నోరెళ్లబెట్టాల్సిందే. అలాగే పై వీడియోలో కనిపిస్తున్న ఈ బ్యూటీని గుర్తుపట్టారా? ఎవరో తెలిస్తే దిమ్మ తిరిగిపోతుంది. ఇప్పుడేమో అందానికి కుర్రాళ్ళు లిటరలీ ఫిదా. క్యూట్నెస్కు కేర్ ఆఫ్ అడ్రస్. అందం మాత్రమే కాదు, అభిమానము సూపర్. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆమె ఇంకెవరో కాదు, బ్రిగాడా సాగా. ఈ ముద్దుగుమ్మ టీవీ నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎంటర్ అయింది. విశాల్ నటించిన అయోగ్య సినిమాతో సిల్వర్ స్క్రీన్కి పరిచయం. తర్వాత ఇరవిన్ నిజాల్ సినిమాలో నటించిన నగ్న సీన్తో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆ సినిమాలో చిలకమ్మ పాత్రలో కనిపిస్తుంది. కుర్రాళ్ళ డ్రీమ్ గర్ల్. చూడముచ్చటగా, క్యూట్గా, ముఖంలో ఉండే ఆ సహజమైన అందం ఆమె యూఎస్పీ. తెలుగులో సింధూరం సినిమాతో అడుగుపెట్టింది. సోషల్ మీడియాలో అయితే ఈ బ్యూటీకి క్రేజ్ వేరే లెవెల్. ఆమె షేర్ చేసే ప్రతి ఫోటో అభిమానులను ఆకట్టుకుంటూనే ఉంటుంది.